హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో నువ్వులతో కారం ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. నువ్వుల్లో పాలకంటే ఎక్కువగా కాల్షియం ఉంటుందండి. సో డైలీ డైట్లో కంపల్సరీగా నువ్వులనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా కారపొడి చేసి పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా ఫ్రై కర్రీలు ఇలాంటివి చేసుకుంటాం కదా, వాటిల్లో జస్ట్ పైన చల్లుకుంటే కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. అన్నీ కూడా కరెక్ట్ మెజర్మెంట్స్తో చూపించానండి. ఇంకా ఈ కారపొడి వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇంట్లో కూరలు ఏమీ చేయలేకపోతాం కదా, అలాంటప్పుడు జస్ట్ అన్నం వండుకొని దాంట్లో ఈ కారపొడి కొద్దిగా వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. కారపొడి చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక అరకప్పు దాకా నువ్వులు వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నానండి. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే కనుక వాటిని కూడా తీసుకోవచ్చు. నువ్వులు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ నువ్వులు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు అయితే తొందరగా ఫ్రై అయిపోతాయండి. సో చూసుకుంటూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికైతే నువ్వులు చిటపటలాడుతూ ఉంటాయన్నమాట. ఆ టైంలో తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన అదే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకుని డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ కరివేపాకు ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకున్నదండి. నేను ముందుగానే కడుక్కొని ఆరబెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. సో కరివేపాకు కొద్దిగా డ్రై రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని రెండింటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి జీలకర్ర ఫ్రై అయిపోయి ఇంకా కరివేపాకు కూడా డ్రై అయిపోతుందన్నమాట. అలాంటి టైంలో దించేసుకొని వీటిని కూడా ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు ఇంకా ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని దగ్గరుండి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి కారపొడులు చేసుకునేటప్పుడు వీటిని ఎంత జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటే కారపొడి టేస్ట్ అనేది అంత మంచిగా వస్తుందండి. శనగపప్పు ఇంకా మినప్పప్పు లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోండి.
తర్వాత అందులోనే ఒక ఇరవై ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. సో అందులో ఉండే విత్తనాలు కూడా ఫ్రై అయిపోయి మన కారపొడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత దగ్గరుండి కలుపుకుంటూ మాడనివ్వకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత జస్ట్ కొద్దిగా చింతపండు వేసుకొని కొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నారంటే ఆ సెగకు చింతపండు కొద్దిగా మెత్తబడిపోతుందండి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లో వేసేసి అన్నింటినీ బాగా చల్లారనివ్వాలి. అన్నీ చల్లారిపోయిన తర్వాత దినుసులన్నింటినీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీటితో పాటు ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు అన్నీ సరిగ్గా నలగవు అనమాట. ఇలా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఫైనల్గా మిక్సీ పట్టు పెట్టుకున్న కారపొడిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిసేపు చల్లారనివ్వండి. మనం మిక్సీ పట్టుకునే అమ్మటే అయితే కొద్దిగా వేడి వేడిగా ఉంటుందండి. సో కొద్దిసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో ఒక పదహైదు నుంచి ఇరవై దాకా తెల్లబాయలు తీసుకొని వాటిని కూడా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఆ తెల్లబాయ పేస్ట్ని అయితే కారపొడిలో వేసేసుకోండి. నేనైతే తెల్లబాయలకు పొట్టు తీయకుండానే వేసుకున్నానండి. మీరు కావాలంటే పొట్టు తీసేసుకోవచ్చు అనమాట. తెల్లబాయ పేస్ట్ వేసుకున్న తర్వాత తెల్లబాయ పేస్ట్ మొత్తం కారపొడిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకున్నారంటే నువ్వుల కారపొడి అయితే రెడీ అయిపోతుందండి. కారపొడి రెడీ అయిన ఎమ్మటే కొద్దిగా ఘాటుగానే ఉంటుందండి. అది రెండు మూడు రోజులు పాతబడే కొద్దీ ఘాటు తగ్గిపోతుందన్నమాట. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే గాలికి ఆరనివ్వండి. అంతేనండి. ఇలా చేసుకున్నారంటే నువ్వుల కారపొడి అయితే రెడీ అయిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలోకైనా ఇంకా దోశలు ఇలాంటివి వేసుకున్నప్పుడు ఎగ్ దోశ వేసుకుంటాం కదా, దానిపైన కొద్దిగా చల్లుకోవటానికైనా ఇంకా ఇడ్లీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా వేడి అన్నంలోకైతే కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉందండి. మీరు ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. కారపొడి బాగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే బయట అయితే మూడు నెలల వరకు స్టోర్ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో అయితే కనుక ఆరు నెలల వరకు స్టోర్ ఉంటుందన్నమాట. సో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.